Hi hello welcome to N nine Media. ఈ దేశంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎదురొచ్చి నిలబడేది కులమే. ఆ కులాన్ని ధ్వంసం చేయకుండా నువ్వేమీ సాధించలేవు అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. మనం ఎంత కాదనుకున్నా కులం పునాదుల మీద నిర్మితమైన దేశం మనది. ఈ వాస్తవాన్ని చాలా జాగ్రత్తగా దాచిపెట్టడం అనేది పాలకులే ప్రజలకు నేర్పిస్తారు. మనమంతా ఒకే జాతి అని భ్రమింపచేస్తారు. అదే నిజం అనుకునే అమాయకులు వాస్తవాలను మర్చి కుహానా దేశభక్తిని ప్రచారం చేస్తుంటారు. కులం అనే చేదు నిజాన్ని అర్థం చేసుకోవాలంటే చరిత్ర మూలాలు తెలియాలి. కులం ఎలా ఏర్పడింది, అదెట్లా మనుషులను విభజించిందో తెలియాలి. కోవిడ్ వైరస్కు వ్యాక్సిన్ ఉన్నట్టు కులం వైరస్కు ఎందుకు వ్యాక్సిన్ కనిపెట్టకుండా జాగ్రత్త పడుతున్నది ఎవరో ఆలోచించాలి. బ్రహ్మ ముఖం నుండి పుట్టిన వారు బ్రాహ్మణులని, భుజాల నుండి పుట్టిన వారు క్షత్రియులని, తొడల నుండి పుట్టిన వారు వైశ్యులని, బ్రహ్మ పాదాల నుండి పుట్టిన వారు శూద్రులని ఋగ్వేదంలో పేర్కొనబడింది. దీన్నే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇండియాలో శ్రమ విభజన కాదు, శ్రామికుల విభజన ఉందన్నాడు. ఈ చాతుర్వర్ణ విభజనను ఎవరు చేశారు? అసలు ఈ కులం అనేది ఎవరు కనిపెట్టారని భవిష్యత్తులో ఎవరూ ఆలోచించకుండా ఉండేందుకు దాన్ని కనిపించని దైవం మీద వేసేశారు. చాతుర్వర్ణ్యం మయా సృష్ట్యం గుణకర్మ విభాగశ అంటూ భగవద్గీతలో కృష్ణుడు అన్నాడని తీర్మానించారు. గుణకర్మల ఆధారంగా మనుషులను నేను విభజించానని కృష్ణ పరమాత్ముడే గీతలో చెప్పాడని ఇప్పటికీ ప్రచారం చేస్తూనే ఉన్నారు. దేవుడే ఈ కులాన్ని పెట్టాడు అన్న తరువాత ఇక చర్చ ఎక్కడిది? నిజానికి ఇది కేవలం గుణాల ఆధారంగా మాత్రమే కాదు, ఈ దేశంలో ఎలాంటి శ్రమ చేయకుండా, ఉత్పత్తిలో పాలు పంచుకోకుండా, కూర్చుండి తినేవారి పీఠాలు కదలకుండా ఈ చాతుర్వర్ణ వ్యవస్థ వారిని కాపాడే ఒక రాజ్యాంగంగా పనిచేస్తోంది. ఈ మనువాద రాజ్యాంగాన్ని నమ్మేవారు ఈ కుల వ్యవస్థ, ఈ విభజన ఇట్లాగే కొనసాగాలని కోరుకుంటారు. దాన్ని ఒక ధర్మంగా పాటిస్తూ పీడిత కులాల చేత కూడా నమ్మిస్తుంటారు. మనుస్మృతి రాజ్యాంగం ఇంతకీ ఏమంటుంది? చాతుర్వర్ణ వ్యవస్థ ప్రకారం కింద ఉన్న శూద్రులు పై మూడు వర్ణాలకు సేవ చేయాలి. అదే ఇప్పటికీ మూడు వేల ఏళ్లుగా కొనసాగుతోంది. ఈ దృష్టికోణమే ఈ దేశ మనుషులకు పుట్టినప్పటి నుండే కొన్ని సంకెళ్లను వేస్తుంది. ఉదాహరణకు ఒక దళితుడు చదువుకుని ఆఫీసర్ అయితే ఆ ఆఫీసులో ఉన్న ఆధిపత్య కులాలు జీర్ణించుకోలేరు. పూర్తి సహాయ నిరాకరణ నిరంతరం చేస్తూనే ఉంటారు. అతడు ఆ ఉద్యోగం వదిలి పారిపోయే వరకు వారి అప్రకటిత నిరసన కొనసాగుతూనే ఉంటుంది. ఇది కేవలం ఉద్యోగాల దగ్గరే కాదు, చదువులో, పాలనా వ్యవస్థలో, సమస్త రంగాల్లోనూ ఇదే పద్ధతి అమలవుతూ ఉంటుంది. చాతుర్వర్ణ వ్యవస్థ ప్రకారం తమకు సేవ చేయాలి తప్ప తమ కంటే మీదకెదుగుతామంటే ఎందుకు ఒప్పుకోవాలనుకుంటారు? ఈ ఆధిపత్య కులాల మెదళ్లను ఇట్లా ట్యూన్ చేసి వదిలిపెట్టింది బ్రాహ్మణిజం. అందుకే ఇప్పటికీ దేశంలోని మున్సిపాలిటీల్లో చెత్త ఎత్తిపోసే, డ్రైనేజ్ శుభ్రం చేసే కార్మికుల్లో తొంభై తొమ్మిది శాతంగా దళితులే ఉంటారు. మరి ఇది ఎవరు పెట్టిన రూల్? మనువు పెట్టిన రూల్. కాబట్టే వాళ్ళ ఆ కులంలో పుట్టినందుకు మలమూత్రాలు ఎత్తిపోసి బతకాలని ఏ పాలకులు వచ్చినా అది కొనసాగుతూనే ఉంటుంది. ఎవరైనా ఈ కుల చట్రాన్ని దాటాలని చూస్తే ఆధిపత్య కులాల మెదళ్లకు అది అంగీకారంగా ఉండదు. ఇట్లా తమ కాళ్ల కింద చెప్పులా పడుండాల్సిన వాళ్ళు తమకంటే పైకి ఎదగడానికి కారణం చదువు. ఆ చదువుకు ఆధారంగా నిలుస్తున్నాయి రిజర్వేషన్లు. ఆ రిజర్వేషన్ల మీద గడిచిన డెబ్బై ఏళ్లుగా ఏడ్చి ఏడ్చి అలసిపోయాయి ఆధిపత్య కులాలు. రెండు వేల పంతొమ్మిది నుండి ఈ ఏడుపుకు తాత్కాలిక విరామం లభించింది. అందుకు కారణం వారికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల రూపంలో పది శాతం కోటా అందుతూ ఉంది. ఈ కోటా కింద కులాలకు ఎంత అన్యాయం చేస్తోంది అనేది మరొక చర్చ. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలవుతున్నా సరే ఎందుకు దళితుల మీద దాడులు జరుగుతున్నాయనేది కీలక అంశం. మూడు వేల ఏండ్లుగా తమ మెదళ్లలో తిష్ట వేసుకున్న భావజాలమే అందుకు కారణంగా నిలుస్తోంది. నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో దళితులు తమకంటే తక్కువవారనే భావన నరనరాన ఆధిపత్య కులాలకు జీర్ణించుకుపోయింది. అందుకే వారు దళితులను మనుషులుగా అంగీకరించలేకపోతున్నారు. ఉత్తర భారతాన దళితులు ఏదైనా చిన్న తప్పు చేసినా చేయకపోయినా వారి మీద భౌతిక దాడులకు దిగటం నిత్య కృత్యంగా మారిపోయింది. వీలైనంత అవమానించడం ఒక దశ వరకు ఉంటుంది. ముఖాల మీదే మూత్రం పోయడం, వారిని వివస్త్రులుగా మార్చి కొట్టి ఊరేగించడం అనేది సర్వసాధారణమైనది. అది కూడా వారిలోని అక్కసును సంతృప్తి పరచకున్నా లేదా దళితులు ఆ అవమానాలను ఎదిరించినా ఇక దాడి చేయడమే తగిన పరిష్కారంగా అక్కడి ఓసీ కులాలు భావిస్తుంటాయి. అట్లా దాడి చేసి హింసించి గాయపరిచి ఇక అది కూడా వారి ఈగోను సంతృప్తి పరచకపోతే ఆఖరికి చంపడానికి కూడా సదరు మనువు మెదళ్ళు వెనకాడటం లేదు. దాడులకు అధికారిక ఆమోదం కర్ర ఉన్నోడిదే బర్రె అన్నట్టు అధికారం ఆధిపత్య కులాలకు ఆయుధంగా మారుతోంది. అందుకే ఈ దాడులకు అధికారిక ఆమోదం కూడా లభిస్తుంది. ముఖ్యంగా గడిచిన పదేళ్లలో బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో దళితుల మీద దాడులు ఎక్కువగా జరుగుతున్నట్టు లెక్కలు చెబుతున్నాయి. National help line against atrocities on S C S T help లైన్కు గడిచిన పదేళ్లలో పన్నెండు లక్షలకు పైగా ఫిర్యాదులు అందినట్టు రాజ్యసభలో కేంద్ర సర్కారే పేర్కొంది. గడిచిన పదేళ్లుగా ఈ దేశాన్ని మోడీ పాలిస్తున్నాడు. మరి దళితుల మీద దాడులు ఎందుకు అరికట్టలేకపోతున్నారు? దళితులను కాపాడాలని వారికి ఉండకపోవడానికి కారణం కూడా మనుస్మృతే. దళితులు మనుషులే కారనే భావన వారిలో ఉండటమే. ఈ హెల్ప్ లైన్ కేసుల వివరాలు చూస్తే ఎవరికైనా ఆశ్చర్యమే కలుగుతుంది. గడిచిన ఐదేళ్లలో ఆరు లక్షల ముప్పై నాలుగు వేల అరవై ఆరు ఫిర్యాదులు దళితుల నుండి అందాయి.
అంటే సగటున ఏడాదికి ఒక లక్ష ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పదమూడు ఫిర్యాదులు అందుతున్నట్టు. అంటే నెలకు సగటున పదివేల ఐదు వందల అరవై ఏడు, రోజుకు సగటున మూడు వందల యాభై రెండు కేసులు, గంటకు సగటున పద్నాలుగు ఫిర్యాదులు ఈ హెల్ప్ లైన్కు అందుతున్నాయంటే దళితుల మీద అరాచకాలు ఏ స్థాయిలో కొనసాగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఒక రెండు వేల ఇరవై మూడులోనే మూడు పాయింట్ నాలుగు లక్షల ఫిర్యాదులు నమోదయ్యాయి. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే అత్యధికంగా ఉంటున్నాయి. మళ్ళీ దేశవ్యాప్తంగా నిత్యం దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి కదా. ఇందులో బీజేపీ పాలన ఏదైతే ఉందో ఆ రాష్ట్రాల్లో అత్యధికంగా జరుగుతున్నట్టుగా నివేదికలు సాక్ష్యంగా ఉన్నాయి. అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో మూడు పాయింట్ నాలుగు లక్షల ఫిర్యాదులు గడిచిన ఐదేళ్లలో అందాయి. అక్కడ పాలిస్తున్నది యోగి ఆదిత్యనాథ్. ఆయన పాలనలో దళితుల ప్రాణాలకు ఎట్లాంటి గ్యారంటీ లేదు. ఇక దళిత మహిళలైతే ఎంతమంది రేప్లకు గురవుతున్నారో లెక్కే లేదు. అలాగే బీహార్లో యాభై తొమ్మిది వేల రెండు వందల ఐదు ఫిర్యాదులు ఈ హెల్ప్ లైన్కి అందాయి. మరోవైపు రాజస్థాన్లో నలభై వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఫిర్యాదులు అందాయి. దేశ రాజధాని ఢిల్లీలో సైతం బీజేపీ పాలిస్తోంది. అక్కడ కూడా సగటున గడిచిన ఐదేళ్లలో ఇరవై తొమ్మిది వేల ఫిర్యాదులు అందాయి. అందుకు బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే ఎక్కువగా దళితుల మీద దాడులు జరుగుతున్నాయంటే అక్కడ భారత రాజ్యాంగం కంటే మనువు రాసిన మనుస్మృతి రాజ్యాంగమే ఎక్కువగా అమలవుతోంది. ఇంతసేపు నేను చెప్పినట్టు తమ కాళ్ల కింద దళితులు పడి ఉండాలని అక్కడి ఆధిపత్య కులాలు కోరుకుంటున్నాయి. అదే భావజాలం తరం నుండి తరానికి అందిస్తున్నారు. ఆ భావజాలానికి అధికారంలో ఉన్న పాలకులు వంత పాడుతున్నారు. దళితుల మీద దాడి జరిగిందా అయితే లైట్ తీసుకోమని లా అండ్ ఆర్డర్ను సైతం శాసించే దుస్థితి అక్కడ కొనసాగుతూనే ఉంది. అట్రాసిటీ చట్టం నిర్వీర్యం అవుతూనే ఉంది. దళితులకు గిరిజనులకు రక్షణ కవచంగా నిలవాల్సిన, అంటే అట్లా నిలవడానికి తీసుకొచ్చిన చట్టం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం. ఆ చట్టాన్ని కూడా అధికారంలో ఉన్న పాలకులు జాగ్రత్తగా నిర్వీర్యం చేస్తూనే ఉన్నారు. చాలా కేసులను పోలీస్ స్టేషన్లో నమోదు కాకుండా ఆదేశాలు ఇస్తున్నారు. స్టేషన్ బెయిల్ ఇచ్చి కేసులు నమోదు చేయకుండా దోషులను వదిలేస్తున్నారు. దీంతో ఆధిపత్య కులాలకు ఇప్పుడు దళితుల మీద దాడులు చేయటానికి ఏ అడ్డంకి లేకుండా మారింది. స్టేషన్ బెయిల్ ఇవ్వడంతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం నిర్వీర్యం అవుతోంది. బీజేపీ అధికారంలోకి రాకముందు కూడా దాడులు జరిగాయి. కాకుంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద జైలుకు పోవాల్సి వస్తోందని ఆధిపత్య కులాలు కొంత సంకోచించేవారు. ఇప్పుడు మాత్రం తమను ఆపగలిగేది ఎవడూ లేడని తమ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. నిత్యం దళితులను వేధిస్తూ అనేక అఘాయిత్యాలకు పాల్పడుతూనే ఉన్నారు. ఎన్నికల ముందే దళిత ప్రేమ అనేది వీళ్ళు చూపిస్తారు. ఓట్లకు గాలం వేసేందుకు పాలకులకు ఎన్నికలప్పుడే దళితులు గుర్తొస్తారు. ఈ దేశంలో ముప్పై కోట్లకు పైగా ఉన్న దళితుల ఓట్లు లేకుండా ఏ పార్టీ అధికారంలోకి రాలేదు. అందుకని వారు జాగ్రత్తగా ఎన్నికలప్పుడు దళిత కులాలతో మంచిగా ఉన్నట్టుగా నటిస్తారు. వారికి కావలసిన సంక్షేమ పథకాలు, ఉచితాలను అందించి నోట్లు చల్లి ఓట్లు కొంటారు. దళితులకు దిక్కుతోచని స్థితిలో ఓట్లను అమ్ముకుని తమ కూలీ తాము చేసుకుంటూ ఐదేళ్ల పాటు బానిసలుగా బతుకుతారు. అధికారంలో తమ భాగస్వామ్యం లేకపోవటం వల్ల దళితులకు నిర్ణయాధికారం లేకుండా పోయింది. అధికారం లేని సమూహాలను ఆధిపత్య కులాలు అస్సలు లెక్కనే పెట్టవు. అందుకే ఈ దాడులు ఆగాలంటే ఖచ్చితంగా రాజ్యాధికారం ద్వారా మాత్రమే సాధ్యమవుతాయి. అదే ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ అధికారంలో ఉన్నప్పుడు ఇతర రాష్ట్రాల్లో దళితుల మీద జరిగిన దాడులకు నిరసన పోరాటాలు చేయాలని కోరారట. దాంతో కాన్షీరామ్ మీరు అధికారంలోకి వస్తే తప్ప ఈ దాడులు ఆగవని తేల్చి చెప్పాడట. సకల దాడులకు చెక్ పెట్టగలిగే ఏకైక ఆయుధం రాజ్యాధికారమే. దాన్ని సాధించడానికి దళిత విద్యావంతులు, మేధావులు, యువకులు ఆలోచనలు చేయాల్సి ఉంది.